హల్లెలూయా. దేవుని నామ స్తోత్రములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ELOHIM TV పరిచర్య ద్వారా మీతో మాట్లాడటానికి దేవుడు ఇటు బాధ్యతను కలగజేసినందుకై మొదటగా దేవాతి దేవునికే నిండు మనసుతో హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో మనము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. అలాగే ఈ యొక్క ELOHIM TV ద్వారా జరుగుతున్న పరిచర్యలు అన్నిటిని కొరకు మీరందరూ కూడా ప్రార్థించవలసినదిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. వాక్య భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. వాక్యం యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయములో వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. కృప కనికరము కలిగిన మా తండ్రి, మీ మహోన్నతమైనటువంటి మాటలను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ యొక్క దినాలలో నా ప్రభువా, ఇదిగో నా తండ్రి, క్రిస్మస్ ఆరాధన జరిగించుకొనుచుండగా నా తండ్రి, ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో నా ప్రభువా, ఎవరు ఏ రీతిగా క్రిస్మస్ ఆరాధనను జరిగిస్తున్నారో అయా, ఇదిగో నా తండ్రి, ఎవరికి వారు స్వపరీక్ష చేసుకొనున్నట్లుగా అయా ప్రతి వారి హృదయములను మీరే తట్టి లేపమని అడుగుతున్నాం ప్రభువా. అయా ఇదిగో నా తండ్రి, చదవబడినటువంటి వాక్య భాగము నుంచి ప్రభువా, అయా సరైన కోణములో నా తండ్రి వివరణాత్మకముగా నా ప్రభువా, అయా మీరే మాతోనూ నాతోనూ మాట్లాడమని అడుగుతున్నాం. వాక్యమును బట్టి మీకు వందనాలు ప్రభువా. అయా ఇదిగో నా తండ్రి, ఈ యొక్క వాక్యమును వినటానికి నీ సన్నిధికి వస్తున్నటువంటి బిడ్డలు నీ ప్రజలు ప్రభువా, నీ రక్తము ద్వారా కడగబడినటువంటి ప్రజలు నీ సన్నిధిలో చేరి ఉండగా నా తండ్రి, వారందరి విషయాలలో నా ప్రభువా మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయా ఇదిగో నా తండ్రి, అయా వట్టివాడిని మట్టివాడిని ప్రభువా, అయా ఇదిగో నా తండ్రి, మరుగై ఉన్నటువంటి మీ యొక్క వాక్యమును నా ప్రభువా, అయా దీనుడైన నాకు కూడా తెలియపరచండి. మీ నోటి బోరుగా నన్ను వాడుకొనమని త్వరగా రానై ఉన్నటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో వాక్య భాగమును మనం ధ్యానం చేసుకుందాం. ఇదిగో ఈ యొక్క దినములో చెప్పబడుతున్నటువంటి వాక్య భాగమును మనం పరిశీలిస్తుంటే ఆది యందు వాక్యముండెను అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. వాక్యము ఆది యందు ఉండెను అనేటువంటి మాటను మనం చూసాం. అలాగే వాక్యము దేవుని వద్ద ఉండెను అనేటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలన చేస్తున్నాం.
అంతేకాకుండా వాక్యము దేవుడై ఉండెను అనేటువంటి మాటను మనం యొక్క యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనములో మనం పరిశీలిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ యొక్క వాక్య భాగమును మనం పరిశీలన చేయాలి. ఈ యొక్క వాక్య భాగంలో ఉన్నటువంటి సత్యాలను మనము గుర్తెరగాలి. ఇదిగో ఈ యొక్క దేవుని యొక్క జన్మదినాన్ని మనము జరిగించుకొనుచుండగా ఇదిగో యేసుక్రీస్తు యొక్క జనన విధానము ఎలాంటిదో, ఆ జరిగినటువంటి జనన విధానములో ఆరాధించినటువంటి వారు ఎవరు, ఆర్భాటించినటువంటి వారు ఎవరు అనేది కూడా మనం మనలను పరిశీలన చేసుకుంటూ అప్పటి కాలంలో జరిగినటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. వాక్యం తెలియజేయబడుతుంది, వాక్యము దేవుడై ఉండెను అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అలాగే 14వ వచనములో చూస్తే ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో వాక్య భాగము తెలియజేస్తుంది, మా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ యొక్క వాక్యమే శరీరధారి అయి మా కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ యొక్క వాక్యము శరీరధారి అయినటువంటి దినాలలో దూతలు ఆర్భటించారు, దూతలు వారు ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే ఇదిగో వారే కాకుండా ఆయన జన్మదినములో శరీరధారిగా ఆయన వచ్చినటువంటి ఆ దినాలలో గొర్రెల కాపర్లు కూడా ఆనందించారు, సంతోషించారు. అయితే మనము ఈరోజు దినాలలో, ఈ క్రిస్మస్ ఆరాధన దినాలలో మనము ఏ రీతిగా సంతోషిస్తున్నాం, మనం ఏ రీతిగా ఆనందిస్తున్నాం? ఇదిగో మనకు తోచిన విధంగా ఆర్భటిస్తూ ఉన్నామా, సంతోషిస్తూ ఉన్నామా? క్రీస్తు కలిగినటువంటి వారిగా క్రీస్తులో క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటున్నామా లేదా అనేది ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. వాక్య భాగం తెలియజేస్తుంది, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వాక్యము చెప్పబడుతుంది. ఇదిగో ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని వాక్య భాగం తెలియజేస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్య భాగాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు, వాక్య భాగంలో ఉన్నటువంటి విషయాలను మనం తెలుసుకుంటున్నప్పుడు, ఇదిగో ఆ వాక్యము ఏ రీతిగా చెప్పబడుతుందో అది మనలో అన్వయింప చేసుకోవాలి. క్రీస్తుని మనలో అన్వయింప చేసుకోవాలి. నేడే నీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే మాటను మనం చూస్తున్నప్పుడు మన హృదయాలలో పుట్టాడా లేదా?
మన హృదయాలలో ఆ యేసుక్రీస్తు పుట్టాడా లేదా అనేది ఒకసారి మనలను మనము ఆలోచన చేసుకోవాలి. చాలామంది విషయాలలో వారి యొక్క హృదయములో క్రీస్తు పుట్టాడు కనుకనే వారు సంతోషిస్తున్నారు, వారు ఆనందిస్తున్నారు. అయితే క్రీస్తు నీలో ఉండి ఆనందిస్తున్నావా, లేకపోతే క్రీస్తుని పక్కన పెట్టి లోకములో ఉండి నువ్వు క్రిస్మస్ ఆరాధనను జరిగిస్తున్నావా అనేది ఒకసారి నిన్ను నీవుగా పరిశీలన చేసుకో. ఇదిగో వాక్యము శరీరధారి అయ్యి అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే వాక్యము అంటే ప్రవచనము, అంటే లేఖనములు. ఈ యొక్క ప్రవచనాలు, ఈ యొక్క లేఖనాలు శరీరధారిగా అపోస్తులున్న కాలములో ఆయన శరీరధారి అయి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వాక్యము గూర్చినటువంటి లేఖనాలు, వాక్యము గూర్చినటువంటి ప్రవచనాలు, వాక్యమును కూర్చినటువంటి ఆ యొక్క శరీర యొక్క వ్యక్తిత్వాన్ని అంతకు పూర్వమే ఈ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు రాకముందే ఆ వాక్యము పుట్టుటను గురించి, ఆ వాక్యము జీవించుటను గురించి, ఆ వాక్యము మరణించుటను గురించి రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో ఈ యొక్క వాక్యమే ఆది అపోస్తులకు చెప్పబడినటువంటి ఈ వాక్యమే నేడు నీకు కూడా చెప్పబడుతున్నది, నేడు నీకు కూడా చెప్పబడుతున్నది. అయితే నీవు ఆ యొక్క వాక్యాన్ని ఏ రీతిగా స్వీకరిస్తావు? ఆ యొక్క వాక్యాన్ని నీవు ఏ రీతిగా స్వీకరిస్తావు? ఇదిగో ఈ యొక్క వాక్యము అనేది శరీరధారిగా వచ్చింది కాబట్టి ఈ దినాలలో మనము క్రిస్మస్ ఆరాధనను జరిగించుకొంచున్నాం. అయితే ఈ యొక్క వాక్యము శరీరధారిగా రాకముందు అనేక మంది ప్రవక్తలు, అనేక మంది దేవుని నమ్మినటువంటి వ్యక్తులు వారి లేఖనాలలో, వారి యొక్క ప్రవచనాలలో తెలియజేసినట్లుగా చూస్తున్నాం. ఆయన పుట్టకముందే, ఆ వాక్యము శరీరధారిగా రాకముందే ఏ రీతిగా చెప్పబడిందో ఆ లేఖనాలను, ఆ యొక్క ప్రవచనాలను మనం పరిశీలన చేద్దాం ఈ యొక్క దినాన. యోహాను సువార్త మొదటి అధ్యాయము 45వ వచనాన్ని బైబిల్ గ్రంథం ఉన్నటువంటి వారు తీసి చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయము 45వ వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ తెలియజేస్తుంది. ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి రాసిరో ఆయనను కనుగొంటిమి అనేటువంటి మాటను ఫిలిప్పు నతానియేలుతో తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఫిలిప్పు నతానియేలుతో తెలియజేస్తున్నటువంటి మాట, ధర్మశాస్త్రములో మోషే ఎవరిని గూర్చి రాశాడో, అలాగే ప్రవక్తలు ఎవరిని గూర్చి రాశారో ఆయనను మేము కనుగొన్నాము, నేను కనుగొన్నాను అని ఫిలిప్పు నతానియేలుతో తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం వాక్య భాగంలో. అంటే మోషేయు ప్రవక్తలను ఇదిగో వారి ప్రవచనాలలో రాశారు. ఆ వాక్యము మోషే రాసిన ప్రవచనము, ప్రవక్తలు రాసిన ప్రవచనము, ఆ యొక్క లేఖనము, ఆ యొక్క వాక్యము ఇదిగో శరీరధారిగా వచ్చింది. శరీరధారిగా వచ్చింది అనేది నీవు నమ్ముతున్నావా? అనేది నీవు ఖచ్చితంగా నీవు నమ్ముతున్నావా? ఖచ్చితంగా నీవు నమ్ముతున్నట్లయితే ఇదిగో నతానియేలు విషయంలో ఫిలిప్పు ఏ రీతిగా తెలియజేస్తూ వచ్చాడో, ఇదిగో నేను కనుగొంటిని. ఎవరిని? ఇదిగో ప్రవక్తలు ఎవరిని గూర్చి తెలియజేశారో, మోషే ఎవరిని గూర్చి తెలియజేశాడో ఆ యొక్క వ్యక్తిని, ఆ యొక్క దేవుణ్ణి నేను కనుగొన్నా. నతానియేలు ఇదిగో రా నీవు చూస్తానికి అని అక్కడ క్రిస్మస్ యొక్క ఉద్దేశాన్ని తెలియజేశాడు ఫిలిప్పు. మరి నీవు కూడా ఏం చేయాలంటే, నీవు కనుగొంటే ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిందని, మన కోసం వచ్చిందని, మనలను విడిపించిందని, మనలను రక్షించిందని నీవు నమ్మితే వాక్యము తెలియజేస్తుంది. ఫిలిప్పు నతానియేలును ఎలాగైతే దేవుని యొద్దకు తీసుకొని వచ్చాడో, అలాగే నీవు కూడా ఏం చేయాలో తెలుసా? ఒక వ్యక్తిని దేవుని యొద్దకు నడిపించాలి. ఒక వ్యక్తిని నీవు కూడా దేవుని యొద్దకు నడిపించాలి. అదే క్రిస్మస్, అదే క్రిస్మస్. అందుకనే దూతలు ఏం చేశారంటే అక్కడ దేవుని స్తుతించారు. గొల్లల యొద్దకు వచ్చారు. గొల్లల యొద్దకు వచ్చి దేవుని స్తుతించి వారికి తెలియజేస్తున్నారు, ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్షకుణ్ణి ఫిలిప్పు కనుగొన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్షకుణ్ణి ఫిలిప్పు కనుగొన్నాడు కనుకనే నతానియేలుతో చెబుతున్నాడు ఏమనంటే, ఇదిగో ధర్మశాస్త్రములో మోషే అలాగే ప్రవక్తలు ఎవరిని గురించి ఇదిగో రాశారు, తెలియజేశారు, లేఖనములను చెప్పారు, ప్రవచించారు, ఆయనను నేను కనుగొన్నాను. నతానియేలు రా, ఎలాదా ఆయన యొద్దకని నతానియేలుని ఏ రీతిగా దేవుని యొద్దకు తీసుకువెళ్ళాడు, నీవు కూడా ఇదిగో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించిందని, మన కోసం వచ్చిందని, నేడు కూడా మన కోసం నిన్న నేడు ఏకరీతిగా ఉన్నదని నీవు నమ్మితే, సహోదరుడా నీవు నమ్మితే, సహోదరి నీవు నమ్మితే, ఇదిగో నీవు కూడా చేయవలసినటువంటి విషయం ఏమిటో తెలుసా? నతానియేలుని ఫిలిప్పు ఏ రీతిగా దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళాడో, నీవు కూడా సహోదరుడా, సహోదరి, వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, దేవుని నమ్మినటువంటి బిడ్డ, యేసు రక్తము చేత కడగబడినటువంటి బిడ్డ, నీవు కూడా ఏం చేయాలంటే ఇదిగో దేవుని యొద్దకు ఒక వ్యక్తిని నడిపించాలి. దేవుని యొద్దకు ఒక వ్యక్తిని నడిపించాలి. అదే క్రిస్మస్ యొక్క ఆరాధన, క్రిస్మస్ యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశము కలిగి జీవించాలనే వాక్యము తెలియజేయబడుతుంది. ఇంకా లేఖనాలు, ఇంకా ప్రవచనాలు ఏమని తెలియజేయబడినాయో మనం లేఖనాలను పరిశీలిద్దాం. ఆ వాక్యమును గూర్చినటువంటి, ఆ శరీరధారిగా రాకముందు ఆ యొక్క వాక్యమును గురించినటువంటి వివరణ యెషయా గ్రంథములో రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును, వాని ఏరు నుండి అంకురము ఎదిగి ఫలించును అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును. ఇది కూడా ఇదిగో ఆ వాక్యము శరీరధారి కాకముందు లేఖనముల రీతిగా రాయబడింది. లేఖనముల రీతిగా రాయబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మనమా ఇక్కడ వాక్య భాగాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు ఈ రీతిగా ఇక్కడ కనబడుతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని తెలియజేయబడుతున్నదంటే అక్కడ రాయబడిన విధానంలో మనం చూసినట్లయితే యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తున్నట్లుగా, ఇక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ఈ యొక్క యెషయా గ్రంథంలోనే 7వ అధ్యాయము 14వ వచనంలో మనం వాక్య భాగమును పరిశీలన చేస్తున్నప్పుడు అక్కడ తెలియజేయబడినటువంటి వాక్య భాగం ఏమిటంటే, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును. ప్రభువే తానే ఒక సూచన మీకు చూపును. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. హల్లెలూయా, హల్లెలూయా. కన్యక గర్భవతి అయి కుమారుని కనెను అనేటువంటి వాక్యము రాయబడి ఉన్నది. ఆ యొక్క వాక్యము శరీరధారిగా రాకముందే ఆ వాక్యము యొక్క పుట్టుక, ఆ వాక్యము యొక్క ఎదుగుదల, ఆ వాక్యము యొక్క నడవడికను తెలియజేయబడుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇదిగో ఆ యొక్క వాక్యము కన్యక గర్భమున పుట్టబోతుంది. ఆ యొక్క వాక్యము కన్యక గర్భమున పుట్టుతుంది. ఆ యొక్క అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని రాయబడింది. ఇమ్మానుయేలు అనగా ప్రభు మనకు తోడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో యెషయా గ్రంథములో రాయబడిన ఆ కొన్ని వందల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి మాట ఇదిగో కొత్త నిబంధనలో నెరవేర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. అదే వాక్యము నేడు మనకి కూడా నెరవేర్చబడుతుంది. ప్రభువు మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రభువు మనకి తోడై ఉన్నాడు. ఇదిగో ఆయన పేరే ఇమ్మానుయేలు, మనకు ఆయన తోడై ఉన్నాడు. కనుక మనము చేయవలసినటువంటి విధానం ఏమిటంటే, ఆయన మనకు తోడై ఉన్నాడు కనుకనే ఫిలిప్పు ఏ రీతిగా నతానియేలును ప్రభు యొద్దకు నడిపించిందో మనము కూడా అనేకులను ప్రభు యొద్దకు నడిపించాలి. అనేకులను ప్రభు యొద్దకు నడిపించాలి. అలాగూ ప్రభు యొద్దకు నడిపించి అనేకులను దేవుని రాజ్యములోనికి నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా లేఖనాలను పరిశీలన చేస్తే ఆ యొక్క యెషయా గ్రంథములోనే ఇంకా తెలియజేయబడుతుంది. 9వ అధ్యాయము 6వ వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇదిగో ఈ యొక్క ELOHIM TV పరిచర్యల ద్వారా ఈ యొక్క టీవీ చూస్తున్నటువంటి అనేకులకు దేవుడు తెలియజేయబడుతున్నటువంటి వాక్యము ఏమిటంటే, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అనేటువంటి మాటను మనం ఇక్కడ పరిశీలన చేస్తున్నాం. ఈ యొక్క శిశువు అనేటువంటి మాటకు, కుమారుడు అనేటువంటి మాటకు మనం కొన్ని కొన్ని గ్రంథాలను ఆలోచన చేస్తున్నప్పుడు, ఆ గ్రంథాలలో ఉన్నటువంటి సత్యం ఏమిటంటే, ఇదిగో ఎవరికైనా కానీ కుమారుడు అనేటువంటి వాడు పుడితే ఆ కుమారుడు అనేటువంటి వాడు ఏం చేస్తాడంటే, ఇదిగో నిత్య నరకములో నుంచి విడిపించువాడు అని అర్థం కొన్ని గ్రంథాలలో రాయబడుతూ ఉంటుంది. అయితే ఆ గ్రంథాలన్నిటిలో విషయంలో మనం ఆలోచించే కంటే మనకున్నటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణముగా పరిశీలన చేస్తే, క్షుణ్ణముగా ఆరాధించగలిగితే, క్షుణ్ణముగా యేసుక్రీస్తు నా కొరకు ఏమిటి, యేసుక్రీస్తు నా ఎడల ఏమిటి, యేసుక్రీస్తు నా ద్వారా ఏమిటి అనేది మనము పరిశీలన చేసుకోవాలి. ఈ క్రిస్మస్ ఆరాధన జరిగించుకుంటుండగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇదిగో ఈ యొక్క దినాలలో మనం పరిశీలిస్తున్నటువంటి విషయము ఇదిగో ఇక్కడ తెలియజేస్తున్నారు. ఆ యొక్క వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఎప్పటి కాలపు మాట అది? ఎప్పటి కాలపు మాట? ఇదిగో 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు జన్మించినప్పుడు వారు రాయబడినటువంటి మాట. ఆ 2000 సంవత్సరాల క్రితము నుంచి మనం చదువుకుంటూ వస్తున్నాం, తాతల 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 నుంచి చదువుకుంటూ వస్తున్నాం. అయితే ఈ యొక్క వాక్య భాగమును బట్టి దేవుని బిడ్డ, వాక్యము నీతోనే మాట్లాడుతుంది, వాక్యము నీతోనే, దేవుని సంగమా, వాక్యము నీతోనే మాట్లాడుతుంది. ఇదిగో ఈ టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరుడా, వాక్యము నీతోనే సూటిగా మాట్లాడుతుంది. ఏమిటంటే ఇదిగో ఈ వాక్యము శరీరధారిగా రావటానికి కారణం, శరీరధారిగా రావటానికి కారణం నువ్వు నువ్వు నువ్వు. కారణం ఏమిటంటే, ఇదిగో మనము స్వాభావికముగా పాపులము. మనము స్వాభావికముగా పాపులము. అందుకనే దావీదు అంటాడు, అయ్యా నేను పాపములోనే పుట్టి ఉన్నాను, పాపములోనే జన్మించి ఉన్నాను, ఈ పాప ప్రజల మధ్య నివసించుచున్నాను అంటాడు. కర్మ పాపము అనేది అందరికీ ఉంటుంది. ఆదాము చేసిన ఆ పాపమును బట్టి ఆ పాపము ఇక ప్రతి ఒక్క వ్యక్తి మరణించేంత వరకు పాపము ఏలుబడి చేస్తూనే ఉంటుంది. అది జన్మ పాపము, అది జన్మ పాపము. తర్వాత మనము ఇంకా చేస్తున్నటువంటి కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని ఆ యొక్క నోటి ద్వారా, కళ్ళ ద్వారా, మాట ద్వారా, నడక ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా మనం చేస్తున్న ప్రతి పాపము తీసివేయబడాలి అంటే ఆ శరీరధారి రావాలి. ఆ వాక్యము శరీరధారి అయి రావాలి. ఆ వాక్యము శరీరధారి అయి వస్తే నీ పాపము, నీ పాపము, నీ పాపము, నా పాపము తీసివేయబడుతుంది, తీసివేయబడుతుంది. ఆ పాపం తీసివేయబడాలి అంటే జన్మ పాపము, కర్మ పాపము అనేవి తీసివేయబడి నిత్య నరకాగ్ని నుంచి విడిపింపబడాలి అంటే కుమారుడు అనేటువంటి వాడు నీ కొరకు నా కొరకు జన్మించాలి. నీ కొరకు నా కొరకు ఆయన జన్మించాలి. జన్మించాలి కనుకనే ఆ యొక్క వాక్యము, ఏ వాక్యము? ఆదిలో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము నీలో ఉండాలి. ఆ వాక్యము నీవు విశ్వసించాలి. ఆ వాక్యము నీవు కనుగొనాలి. ఆ వాక్యము నీవు వెతకాలి. ఇదిగో ఈ ఫిలిప్పు ఏం చేశాడంటే, ఇదిగో ఆయనను కనుగొన్నాడు. హల్లెలూయా. ఆయనను వెదికాడు. హల్లెలూయా. ఆయన ఎవరో తెలుసుకున్నాడు. హల్లెలూయా. ఆయన ఎవరో తెలుసుకున్నాడు కనుకనే ఫిలిప్పు అంటున్నటువంటి మాట ఏమిటంటే, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరి గూర్చి రాసెనో ఆయనను నేను కనుగొన్నాను అని చెప్తున్నాడు. ఈ నతానియేలు అనేటువంటి వ్యక్తి చాలా భక్తిపరుడు. ఈ నతానియేలు అనేటువంటి వ్యక్తి ధర్మశాస్త్రాన్ని చక్కగా చదివినటువంటి వాడు. ఈ యొక్క నతానియేలు అనేటువంటి వ్యక్తి యూద ఆచారములను క్రమముగా ఖచ్చితముగా ఆచరించేటువంటి వాడు.
అందుకనే ఈ ఫిలిప్పు ఏం చెప్పాడో తెలుసా? ఈ ఫిలిప్పు ధర్మశాస్త్రములో మోషేయు అని మాట చెప్పాడు, ప్రవక్తలు అని రాశాడు. అంటే ఈ నతానియేలుకి మోషే ధర్మశాస్త్రములు ఏమి రాశాడో ఈ నతానియేలుకు తెలుసు. ప్రవక్తలు వారి ప్రవచనాలలో ఏమి రాశారో ఈ యొక్క నతానియేలుకి తెలుసు. కనుకనే ఫిలిప్పు అతనిని ఏమని తెలియజేస్తున్నాడంటే, అతనికి ఇదిగో వారు మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వారి ప్రవచనాలలో వారి లేఖనాలలో రాశారో ఆయనను మేము కనుగొన్నాను, ఆయనను నేను కనుగొన్నాను. నీవు ఇదిగో రా రా, నీవు రా, ఇదిగో ఆయనను చూపిస్తా, ఆయనను చూడు, ఆయనను కనుగొను, ఆయనను నీవు తెలుసుకో. అలా ఉంటే నువ్వు నమ్ము, అలా ఉంటే నువ్వు నమ్ము, అలా లేకపోతే నువ్వు నమ్మొద్దు. అలా ఉన్నాడు కనుకనే నేను నమ్మాను, నేను విశ్వసించాను, నేను తెలుసుకున్నాను కనుకనే నీకు వచ్చి చెబుతున్నాను అని ఫిలిప్పు నతానియేలుతో తెలియజేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్యము నిన్న నేడు ఏకరీతిగా ఉన్నది కనుక వాక్యము ఫిలిప్పు నతానియేలుతో ఏ రీతిగా తెలియజేశాడో ఇదిగో ఈ వాక్యము నీతోనే చెప్పబడుతుంది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తల్లి, ఇదిగో తండ్రి, నీ కోసమే వాక్యము చెప్పబడుతుంది, నీ కోసమే వాక్యం చెప్పబడుతుంది. ఇదిగో ఆ లేఖనాల్లో ఉన్నటువంటి ఆ యొక్క వాక్యమును శరీరధారిగా ఏ రీతిగా వచ్చిందో ఆయనను నేను కనుగొన్నా, నేను విశ్వసించాను కనుకనే ఇదిగో వాక్యము అప్పుడు వారికి ఏ రీతిగా తెలియజేయబడిందో నేడు ఇప్పుడు కూడా తెలియజేయబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో ఏం చేయాలంటే ఆ యొక్క వాక్యాన్ని నీవు విశ్వసించి నీవు నమ్మిన ఎడల ఇదిగో ఆ క్రిస్మస్, ఆ దినాన జరిగిన క్రిస్మస్ సంతస ఆ యొక్క ఆనందాన్ని నీవు కూడా పొందుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ము. ఆ రీతిగా నీవు కూడా సంతోషించగలుగుతావు. నీలో పాపం తీసివేయబడుతుంది, నీలో అతిక్రమం తీసివేయబడుతుంది, నీలో ఉన్న ప్రతి దుష్టత్వము తీసివేయబడుతుంది. ఆ వాక్యము శరీరధారిగా నీ కోసం వచ్చింది, నా కోసం వచ్చింది. ఆయన మనల్ని విమోచించగలుగుతాడు, మనలను విడిపించగలుగుతాడు, మనలను రక్షించగలుగుతాడు. ఆయనకు పేరే యేసు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. మనము ఆ రక్షకుని విశ్వసించి మనలో ఉన్న ప్రతి ఒక్క విడుదల కోసం ప్రార్థన చేస్తూ ఆయన నుంచి మనం విడుదల పొందుకుందాం. అలాగూ ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, ఈ యొక్క దినాన నా ప్రభువా, ఇదిగో నా తండ్రి, ఈరోజు చెప్పబడినటువంటి వాక్యము ప్రతి ఒక్క వ్యక్తి హృదయములోను, ప్రతి ఒక్క వ్యక్తి అయా తలంపులలోను నాటబడినట్లుగా అయా మీరే మార్చమని అడుగుతున్నాము తండ్రి. అయా ఇదిగో నా తండ్రి, ఈ యొక్క విత్తబడిన ప్రతి ఒక్క వాక్యము నా ప్రభువా ప్రతి ఒక్కరి హృదయాలలో నాటబడాలి. ప్రతి ఒక్కరి హృదయాలలో అయా ఇదిగో నా తండ్రి అయా వినిపించబడి అయా వినగలిగిన చెవులు, గ్రహింపగలిగిన మనసు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో నా తండ్రి, మీరు వాక్యముగా ఉన్నప్పుడు, మీరు శరీరధారిగా రాబోతుండగా ప్రవచనాలు ఎన్నైతే చెప్పబడి ఉన్నావో అవన్నీ నెరవేరినవి ప్రభువా. అయ్యా మీరు మొదటి రాకడ కొరకు రాయబడిన అనేక ప్రవచనాలు నెరవేర్చబడినవి ప్రభువా. అయ్యా ఇదిగో నా తండ్రి, రెండవ రాకడలో మీరు రాబోతుండగా నా తండ్రి ఆ ప్రవచనాలు కూడా నెరవేరుతాయని నమ్మి ప్రతి ఒక్కరూ విశ్వసించి మీ యొక్క మార్గములో నడవగలున్నట్లుగా ప్రతి ఒక్క బిడ్డను విడిపించండి, ప్రతి ఒక్క బిడ్డను రక్షించండి, ప్రతి ఒక్క బిడ్డను అయా ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభువా నీ సన్నిధిలోనికి నడిపించమని అడుగుతున్నాం ప్రభువా. వినబడినటువంటి అయా వాక్యము ద్వారా అయా మీరే మాట్లాడి ఉన్నామని నమ్ముతున్నాం. అయా ప్రతి ఒక్క విషయంలో అయా మీకు ప్రార్థన చేసి అయా మీ ద్వారానే మేము ఏది కావాలన్నా పొందుకునేటువంటి బాధ్యతను దయచేయండి. అయా అనేక మంది అయా కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు అనేక మంది ఉండి ఉన్నారు ప్రభువా. వారి శ్రమల్లో మీరు తోడుగుండండి, వారి ఇబ్బందుల్లో మీరు తోడుగుండండి, వారి యొక్క అయా ఇదిగో నా తండ్రి బాధల్లో మీరు తోడుగుండండి, వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్క కష్టాన్ని, బాధను తొలగించమని అడుగుతున్నాం ప్రభువా. అయ్యా ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరికీ కూడా శాంతి సమాధానము దయచేయండి. అయ్యా మీరే నా ప్రభువా ఆ వారికి నా తండ్రి కృపగా అయా కాపుదలగా వారి ఇంటి మొత్తానికి మీరే తోడి నీడగుండమని అయ్యా అలాగే నా తండ్రి ఈ యొక్క నా తండ్రి ELOHIM TV పరిచర్యలన్నిటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని త్వరగా రానయ్యున్నటువంటి యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.